హాయ్ అండి, ఇవాళ మనం చమగడ్డ గుడ్డు కూర ఎలా తయారు చేస్తారో చూసేద్దాం. మనం ఒక పావు కిలో చామగడ్డలు తీసుకొని దాన్ని నీళ్ళల్లో వేసి బాగా బాయిల్ చేయాలి చామగడ్డల్ని. ఒక ప్యాన్ తీసుకున్నాం. ప్యాన్ తీసుకొని దాంట్లో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేయాలి. ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ కొంచెం సేపు బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మాత్రమే మనం దాంట్లోకి ఒక పెద్ద onion తీసుకొని సన్నని పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. దీనికి ఒక పెద్ద onion నుంచి చూడండి, మన onion అనేది ఇలా ట్రాన్స్పరెంట్ కలర్లో చేంజ్ అవ్వాలన్నమాట. అయిన తర్వాత దాంట్లోకి మనం అల్లం వెల్లుల్లి ఫస్ట్ వేయాలి. ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత salt వేయాలి. salt వేసిన తర్వాత కొద్దిసేపు దాన్ని కలపాలి. నెక్స్ట్ చూడండి, మనం ఈ చేమగడ్డ అనేది కూడా చేమగడ్డ వేసి, ఇది ఆంధ్ర ఆంధ్ర Style curry. ఇది వేరే వేరే చోట వేరే వేరే తయారు చేస్తారు. ఇది మా ఇంట్లో మేము తయారు చేసే విధానం. ఈ చేమగడ్డలు మాత్రం ఇక్కడ కొంతసేపు ఆయిల్లో కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. నెక్స్ట్ ఒక నాలుగు పచ్చిమిర్చి అనేది దీంట్లోకి మనం యాడ్ చేయాలి. పచ్చిమిర్చి యాడ్ చేసిన తర్వాత చూడండి, ఒక గుప్పెడంత కొత్తిమీర కూడా దీంట్లోకి మనం యాడ్ చేస్తున్నాం. నెక్స్ట్ పసుపు యాడ్ చేయాలి. పసుపు యాడ్ చేసిన తర్వాత ధనియాల పౌడర్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేస్తే సరిపోయిద్ది, ఎక్కువ ఏం పట్టదు. నెక్స్ట్ కారపొడి యాడ్ చేయాలి. కారపొడి ఒక two table spoon. Next coconut ఒక two or three table spoon పట్టింది cocnut powder. మొత్తం మనం కొంతసేపు ఆయిల్లో బాగా ఆయిల్ పైకి వచ్చేంత వరకు మనం ఇది మొత్తం మసాలా మొత్తం ఫ్రై చేయాలి. నెక్స్ట్ టమాటోస్ టమాటోస్ని మాత్రం ఒక త్రీ ఫోర్ తీసుకున్నాము. టమాటోస్ కూడా కొంచెం చిన్న చిన్నగా పీసెస్గా కట్ చేసుకోవాలి, అది వేయాలి. నెక్స్ట్ టమాటోస్ వేయకున్నా పర్లేదు, మనం దీని బదులుగా చింతపండు పులుసు అనేది ఇక్కడ యాడ్ చేస్తే మనకు చేమగడ్డ పులుసు అనేది తయారైపోద్ది. మేమైతే చింతపండు జ్యూస్ యూస్ చేయట్లేదు, దాని బదులుగా మనం tomato అనేది యూస్ చేస్తున్నాము. ఇప్పుడు చూడండి, బాగా పీసెస్ మొత్తం పట్టాయి కదా. ఇప్పుడు మళ్ళీ కొంచెం తగినంత కొత్తిమీర వేసుకోవాలి. ఈ స్టేజ్లో మనం వేసిన తర్వాత బాగా ఫ్రై చేసిన తర్వాత వాటర్ అనేది పోయాలి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అనేది దీనికి కరెక్ట్గా సరిపోతుంది. మరీ అంత పులుసు పులుసు కావాలంటే ఒక వన్ గ్లాస్ యాడ్ చేసుకోవచ్చు. మేమైతే ఇక్కడ హాఫ్ గ్లాసే యాడ్ చేసాము. తర్వాత దానిపైన లిడ్ అనేది పెట్టేయాలి. లిడ్ వేసి ఒక టెన్ మినిట్స్ హై ఫ్లేమ్ మీద హై ఫ్లేమ్ మీద పెట్టాలి. చూడండి, మన కర్రీ అనేది టెన్ మినిట్స్ తర్వాత చేసి చూసాము. మన కర్రీ అనేది దగ్గర దగ్గరగా రెడీ అయిపోయింది. దాన్ని కలిపి మళ్ళీ ఇంకొంచెం దగ్గరకు పడేంత వరకు కావాలి. మనకి కొంచెం గ్రేవీ కావాలంటే ఈ స్టేజ్లోనే మనం ఆఫ్ చేసుకోవచ్చు. మనకు కొంచెం ఇంకా థిక్ థిక్ గ్రేవీ కావాలి, అందుకని మేము ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళా ఉంచుతున్నాము. ఫైవ్ మినిట్స్ ఉంచిన తర్వాత కర్రీని ఆఫ్ చేసేయవచ్చు. మన కర్రీ అనేది ఇంకా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఫోర్ ఎగ్స్ బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ ఫోర్ ఎగ్స్ కూడా మనం ఈ కర్రీలోకి వదులుకోవాలి. ఇది నేను ఎగ్స్ మాత్రం సపరేట్గా బాయిల్ చేసుకున్నాను. ఇప్పుడు మనం కర్రీలోకి ఆ ఫోర్ ఎగ్స్ అనేది వేసుకున్నాము. వేసుకున్న తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తామనగా ఒక ఫైవ్ మినిట్స్ ముందల మనం ఇది యాడ్ చేస్తాము, అంతే. ఎక్కువసేపు యాడ్ చేయకూడదు. యాడ్ చేసి కొంచెం ఫోర్క్తో కొంచెం అలా ఘాట్లు పెడితే అది గ్రేవీ అనేది ఎగ్స్ లోపలికి పోయిద్ది. ఫ్రెండ్స్, గుడ్లు వేసాం కదా, గుడ్లు వేసిన తర్వాత దాన్ని కొంచెం సేపు కలుపుకోవాలి. ఇటు అటు వెళ్తే దాని లోపల మన గ్రేవీ అనేది ఈ గుడ్ల లోపలికి మనం ఫోర్క్తో కొంచెం కట్ చేసుకుని ఫోర్క్తో హోల్స్ పెట్టుకున్నాం కదా, అలా చేయడం వల్ల మనకి ఈ గ్రేవీ అనేది ఎగ్స్ లోపలికి చేరి ఎగ్స్ కూడా చాలా బాగా టేస్టీగా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, మనకి ఎంతో టేస్టీగా ఉండే చేమగడ్డ పులుసు ట్రై చేయండి.